తెచ్చుకోపో. కానీ రండన్న గౌరవనీయులు నంద్యాల సీట్ నంద్యాల వారైనటువంటి గౌరవ శ్రీరామ సీట్స్ అధినేత పోయిన వారం ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవడం జరిగింది. వారికి ఎన్ని కార్యక్రమాల రాలేకపోయారు. తీసుకోండి, ఏం కాదు, పక్కా చేత పడుతున్నారు గౌరవనీయులు. అడిగిన వెంటనే పోయిన వారం నలభై వేల రూపాయలు కొరడా కొరడా తీసుకున్నాం కొరడా రూపాయలు రెండో బహుమతిగా పోయిన వారం అందజేశారు గౌరవ రమణయ్య గౌడ్ గారు. శ్రీరామ సీట్స్ నంద్యాల వారికి చప్పట్లు కొట్టాలని ఒక్కసారి గట్టిగా thank you అని గౌరవ పెద్దలు అడిగిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో నలభై వేల రూపాయలు అందజేసినటువంటి గౌరవ పెద్దలు శ్రీరామ సీట్స్ గౌరవ నంద్యాల వారైనటువంటి రమణయ్య గౌడ్ గారికి మరొక్కసారి పేరు పేరున మా కమిటీ వారి తరఫున, భక్తాదుల తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ ఎనిమిదవ జత అయినటువంటి పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఉండగా అన్న మిరపకాయలు ఘాటెక్కువ, చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తాయి. మరి మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాదరబదల వారి జత కూడా పోటీకి రెడీగా ఉన్నాయి. ఆ సమయము లేదు మిత్రమా. ఆ సైడ్ జరగాలి, అక్కడ గుంపులు ఉన్నారు కొద్దిగా చివర, ఎవరికోద్దు, దూరంగా వెళ్ళిపోవాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చెరువు కింద పల్లి వారి జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ కేక ఆహా ఆ తబిడి దిబిడే తొక్కేంగా రసం పచ్చి పులుసు అన్నీ వస్తాయి ఇంకా బయట. చెప్పు కేక.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కొనసాగుతున్నాయా? కెవ్వు కేక! ఆహా! అవకాశం అండి. కట్ట కట్ట నలభై ఏడు రూపాయలు. పుల్లకూర వెంకట సుబ్బరాయుడు గారు, అప్పనపల్లి వారి కట్ట. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదేలే. కెవ్వు కేక! గుంటూరు మిరపకాయలు ఘాట్ ఎక్కువ. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైరు ఏ పక్కకు ఆ పక్కకు గుంజికే. కానీ వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, గ్యారంటీ ఇవ్వలేము. పోరాటం చేయాలా? ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. అవకాశం మరి. ఆ! ఆహా! ఆ! ఆ! కెవ్వ కేక! రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్. ముగ్గురు రేగొట్టేది, ఇంకా దూరంగా ఉండాలి అక్కడ.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇది ఆరవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్లు, అనగా ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ పోరాటం చేయాల్సిందే. ఆ ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జ్యోతిశ్రీ అని ఐదేళ్ల పాప తప్పోయిందంట. కాదరబాదర వాళ్ళు ఎవరైనా ఆ పాప మీకు కనిపిస్తే జ్యోతిశ్రీ అని చెప్తే చూడండి ఒకసారి, ఎవరైనా పాప కనిపిస్తే. ఆ జ్యోతిశ్రీ అని చిన్న పాప కాదరబాదర వాళ్ళకి సంబంధించినటువంటి పాప తప్పోయిందంట. సార్ మీరు ఎవరైనా కనపడితే టీ షర్టు షార్ట్ వేసుకొని చిన్న పాప చూడండి, మరి కనిపిస్తే చెప్పండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంచి పోటీని ఇస్తున్నాయి. కేకలేయాలా, కేరింతలు కట్టాలా, మీరు విజయస్ రావాలా? కెవ్వ కేక మంటెక్కింది పో భాష, మంటెక్కింది పోంగ, పైన ఎండ కింద మంట, చారు పడింది పోంగ.
నిదానంగా చేస్తామంటే వాళ్ళు. కానీ ఒక పొద్దున్న నిదానం ఉంది, వాళ్ళు నిదానం అయితే పొద్దున్న చేసుకుని పోతారు. నిదానం చేసేది పని. మా చిన్నాయన ఉన్నాడు బాగా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏ మగ్గుతే కాదు దాంతో అంటే ముందు పడుకుంటే
ఛార్జింగ్ ఎక్కింది పోంగా. ఆహా భాష దెబ్బ పడితేనే కెవ్వు కేక. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ. మా ఉందంటలేమ్మా మీ పాప, చూసుకోండి వెళ్ళండి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారెంటీల సొమ్ము వెనకలో ఉన్నారు, జాగ్రత్త.
ఇది ఆ రకం ఎగరాలబ్బా కాయ రావాలంటే.
కేశవ్ అన్నాడు లాస్ట్ పంతొమ్మిది కూడా మిరపకాయలే ఘాటుగా ఉంటాయి అవి కూడా. జాగ్రత్త, పోరాటం చేయాల భాస్కర్ రెడ్డి. మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట.
అయ్యా
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ముందైతుంది.
సమయం ఐదు నిమిషాలు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి.
ఐదు నిమిషాలు నలభై ఎమ్మ పువ్వు
ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ వారి జత, ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆకాడికి ఏ పెట్టాడు
ముప్పై
పొరపాటు.
మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేలు, ఆరో బహుమతి మూడు వేల రూపాయలండి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మీ జత పన్నెండవ రౌండ్ లో ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. కేక. ఈ పక్కకి ఆ పక్కకి అంతే, మధ్యలో ఆపేదిలే. విశాఖ ఎక్స్ప్రెస్ ఎక్స్లేటర్ మీద కాలు తీసేదిలే.
తినొద్దు తినొద్దు అలా నడకపోతుంది.
ఇంకా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి ఈ సైజులో. పంతొమ్మిది జతలు కూడా పోటీనిస్తాయి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట నలభై మూడు అడుగుల ఏడంగులాల దూరాన్ని లాగితే చెరువు కిందపల్లి వారి అకౌంట్ లో ఉండే నలభై వేల రూపాయల కట్ట ప్రొద్దుటూరుకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ పంతొమ్మిదవ జత అయిపోవాల్సిందే. ఆ కేకలయ్యాలి ఒకసారి విజయ్ కట్టరు రైతు సోదరులారా. ఆ తొక్కు తొక్కేంగా అబ్బో గొడ్డగిత్తలైన గట్టి పోటీనిస్తాయండి. దూరంగా ఉండాలి, కొడలు తగులుతాయి. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై మూడు అడుగుల ఏడు అంగుళాలు కేకలయ్యాల. సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. నూట నలభై మూడు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే ప్రొద్దుటూరుకి ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట. అప్పనపల్లి వారి నలభై వేల రూపాయల కట్ట. కానీ ఎవరెక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంది లాస్ట్కు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట నలభై మూడు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చెప్పలు కట్టాలా, కేకలు వేయాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్ అండి.
నూట నూట యాభై అడుగులు వచ్చాయి.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. కేకలయ్యాలా? సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్. సమయం మీకు పది సెకండ్లు.
వస్తుంది పక్క యాభై యాభై పక్క పడతారు, యాభై కానీ జాస్తి పడతారు.
ట్రాక్టర్ రన్న, ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు పెట్టుకోండి. కాదరాబాద్ వారి జత రెడీగా వచ్చాయి. ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము నాలుగు వేల నూట అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాయండి. అనగా పదహారు రౌండ్లు తిరిగి నూట అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.